అపార్ట్మెంట్ కల్చర్ మనకు వచ్చేసింది కాబట్టి ఒక ఇంట్లో ఒకళ్ళు ఉండడం కాకుండా ఒక అపార్ట్మెంట్లో పది అపార్ట్మెంట్లు కడితే అందులో పది మంది ఉంటారు. అందులో ఒకళ్ళకొకళ్ళు ఎదురు బెదురుగా ఉంటారు, ఒకళ్ళకొకళ్ళు పక్కన కూడా ఉంటారు. అపార్ట్మెంట్ ఎట్లా కడితే దాని ప్రకారం వచ్చేస్తుంది. చాలామంది అడుగుతున్నారు, అపార్ట్మెంట్ కల్చర్లో మనకు వాళ్ళ యొక్క చెప్పుల స్టాండ్ తెచ్చి మన ఇంటికి ఎదురుగా పెడతారు, మనం పొద్దున తలుపు తీయగానే మరి ఆ చెప్పుల స్టాండ్ కనిపిస్తుంది, అది మంచిదేనా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఎవరి గోడ పక్కన వాళ్ళు రైట్ సైడ్ వాళ్ళు లెఫ్ట్ పెట్టుకోవాలి తప్ప ఇంకొకళ్ళకి ఎదురుగా పెట్టడానికి వీల్లేదు. వాళ్ళు పెడితే లోపల పెట్టుకోండి అని చెప్పేసి కూడా అంటున్నారు. దీనివల్ల గొడవలు కూడా అవుతున్నాయి. పొద్దున్న లేవగానే మీ చెప్పులే చెప్పుల స్టాండే చూడాలి, స్టాండ్ ఇంకా కవర్ చేసి ఉంటుంది పర్వాలేదు, పని మనిషి లోపలికి వస్తుంది, అక్కడ చెప్పులు వదిలేసి వస్తుంది. మరి దాన్ని మనం ఏం చేస్తాం? అపార్ట్మెంట్లో అసలు ఉండకూడదు. మరి దేశకాల పరిస్థితులను బట్టి మనం అపార్ట్మెంట్లో ఉంటున్నాం, ఉన్నప్పుడు ఇలాంటివి చూసుకోకూడదు అనమాట. చిన్న చిన్న విషయాలు కొన్నటువంటి చెప్పుల స్టాండ్కి వాళ్ళు తలుపు పెట్టి పెడతారు, మీకు చెప్పులు కనిపించవు. స్టాండ్ ఉంటే స్టాండ్ని చూడవచ్చా అని చెప్పేసి అంటున్నారు. మరి చిన్న తులసి కోట పెట్టుకోండి ఎదురుగా, పెట్టుకుంటే దాన్నే చూస్తారు కదా. వాళ్ళ ఇంటి ఎదురుగా మీరు తులసి కోట పెట్టుకోండి. మరి పని మనిషి వస్తుంది, చెప్పులు వదులుతుంది, వాళ్ళు తలుపు తీసేసరికి మీ చెప్పులు ఆమె చెప్పులు కనిపిస్తాయి వాళ్ళకు. దాని గురించి కూడా మనం ఏం చేయలేం కదా. చెప్పులు కనిపించకూడదు, కానీ చెప్పుల స్టాండ్ కనిపిస్తే తప్పేం లేదమ్మా, ఎందుకంటే కవర్ చేసి పెడతాం అది. అందుకని చెప్పుల గురించి మనం ఆలోచించాల్సినటువంటి పని లేదు. ఒకవేళ మంచి వాళ్ళైతే లోపల కొంచెం స్థలం ఉంటే ఆ చెప్పుల స్టాండ్ను లోపల పెట్టుకోవడమే మంచిది. దుమ్ము దూ కానీ వర్షం కానీ తుంపర కానీ ఏది పడకుండా ఉండాలి అంటే వాళ్ళు లోపల పెట్టుకోవాలి. కానీ ఒక్కొక్కళ్ళకు నాలుగు నాలుగు జతలు ఉంటున్నాయి. ఇంట్లో నలుగురు మనుషులు ఉంటున్నారంటే ఇరవై జతల చెప్పులు ఉంటాయి. స్టాండ్లో పట్టేటివి పది, బయట తిరిగేటివి పది. ఇష్టం వచ్చినట్టు చిందరవందరగా వాళ్ళ ఇంటి ముందర వదులుకోవడం, ఎవరి అపార్ట్మెంట్ ముందర వాళ్ళు కూడా చెప్పులను ఇష్టం వచ్చినట్టు ఎప్పుడైతే మనం విడిచిపెడతామో అది అలక్ష్మి వస్తుందట. జస్ట్ అదే వచ్చేసి వెంటనే బోర్ల వేస్తుంటారు. చిన్నపిల్లలను చూస్తుంటాం, స్కూల్ నుంచి వస్తారు, పరిగెత్తుకుంటూ వస్తారు, బోర్ల పడేస్తుంటారు. చిన్నప్పుడే వాళ్ళకి చెప్పాలి, చెప్పులు నీట్గా పెట్టుకోవడం కానీ స్టాండ్లో పెట్టుకోవడం కానీ అలవాటు చేయాలి. లేకుంటే ఏమవుతుందంటే ఆ చెప్పులు అలక్ష్మికి అది ఇదవుతుంది అని చెప్పేసి కారణమవుతుందని చెప్పేసి చెప్తారు. కనుక చెప్పులను ఎవరి ఇళ్ల ముందర కనిపించేటట్టు పెట్టుకోకూడదు. లోపల స్టాండ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే దానికి దోషం లేదు. వీలైతే వాళ్ళ ఎవరింట్లో వాళ్ళ స్టాండ్ వాళ్ళు పెట్టుకుంటే ఇంకా మంచిది.